జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 11వ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా, మీరు ధనిష్టా నక్షత్రం 3, 4 పాదములు, శతభిషా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల 2025 అక్టోబర్ శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే, తస్మాత్ జాగ్రత్త. ఇది బాగుంది కదా ఈ మాట, భయపెట్టడానికి కోసం కాదు, కానీ నిజం చెప్తున్నాను, తస్మాత్ జాగ్రత్త. కుంభరాశి వారికి చాలా ఆటుపోట్లు ఉన్నాయి. ఈ నెలంతా కూడా చాలా ఆటుపోట్లు ఉన్నాయి. గ్రహస్థితులంతా కూడాను అన్ని గ్రహాలు కూడాను కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయని కూడా చెప్పొచ్చు. కేతు కన్యారాశిలోను, శుక్రుడు సింహరాశిలోను, రాహు మీనరాశిలోను, శని కుంభరాశిలోను కూర్చున్నాడు, బుధుడు తులారాశిలోను. అందులోనూ గత జరిగినటువంటి యొక్క చంద్రగ్రహణం కూడా కుంభరాశిలోనే జరిగింది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం అని కూడా చెప్పచ్చు. వ్యాపారస్తులకి చాలా స్ట్రెస్. మీరు ఇవ్వవలసిన వారు మిమ్మల్ని ఆగట్లేదు, మీకు రావాల్సినవి మొండి బాకీలు రావట్లేదు. వ్యాపారంలో మిశ్రమంగా ఉంటుంది. ఒకానొక సమయంలో ఆస్తిపాస్తులు కూడా కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి. దీనివల్ల మనస్సు కాస్త వికలమవుతుంది. జాగ్రత్త పడండి. ఇది శాశ్వతం కాదు, మారుతూ ఉంటుంది. ఎలా సూర్యుడు ఎలా వస్తాడో చంద్రుడు ఎలాగే వస్తాడు. చంద్రుడు వచ్చిన తర్వాత చీకటి, వెలుతురు ఇలా వస్తుంది. ఇది జీవితంలో ఒక ఎద్దు, మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవడానికి ఒక సమయం. ఇది అన్ని వర్గాల వారికి మీ యొక్క వ్యక్తిగతంగా రాకపోవచ్చు. ఇది గోచార గ్రహ ప్రకారం. మీ వ్యక్తిగతంగా మిగతా గ్రహాలు బాగుంటే మీకు మార్పులు వచ్చే అవకాశాలు బాగున్నాయి. ఉద్యోగం చేసే వారికి స్థిరత్వం, కష్టపడి ఫలితం వస్తుంది. పై అధికారుల యొక్క మద్దతు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేసే చోట మిశ్రమమైనటువంటి ఫలితాలు మాస ద్వితీయంలో వస్తుంది. అసాంఘికమైనటువంటి పనులకు ఏది కూడా ఎంటర్ అవ్వకండి, ప్రైవేట్ మరియు ప్రభుత్వ రంగం వారికి. మరియు ఒకానొక సమయంలో ఉద్యోగంలో డిస్టర్బ్ అయ్యి మీరు ఉద్యోగం మారడం లేదా ఉద్యోగం కోల్పోవడం కూడా ఉంటే అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్త. జాగ్రత్తగా ఉంటే అన్నీ సేఫ్ అవుతుంది కదండి. భగవద్ అనుగ్రహ, భగవత్ ప్రార్థన కూడా చేసుకోండి. వ్యాపారం కొత్త ఒప్పందాలు ఏది చేయకండి, అలా ఉండండి. చేస్తున్న వృత్తి ఇలా చేస్తుండండి. కొత్త ప్రయత్నాలు చేసి చేయి కాల్చుకోకండి. ఆన్లైన్ బిజినెస్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేయండి. విదేశీయ పెట్టుబడులు ఈ నెల పెట్టుబడులకి దేనికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వకండి. ఉన్నది అలా నిదానంగా చేసుకోండి. మాటల్లో కఠినత్వం జాగ్రత్తగా ఉండాలి, మాటల్లో అదుపు ఉండాలి. స్వయం వృత్తి చేసే వాళ్ళకి ప్రతిబంధకాలు జయించి ముందుకు వెళ్ళగలరు. కొత్త పరిచయాలు, భాగస్వామ్యం ఏర్పడుతుంది. జాగ్రత్తగా ఉండండి. మహిళలకి కాస్త ఆరోగ్యపరమైనటువంటి సూచనలు మాత్రం మెండుగా చెప్పడం జరుగుతుంది. శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు ఉన్నాయి. గైనిక్ రిలేటెడ్గా కానీ లేకపోతే థైరాయిడ్ గ్రంథికి సంబంధించినవి కూడా ఉన్నాయి. జాగ్రత్తగా పడండి. విద్యార్థులు చాలా కష్టపడి చదవలసిన నెల ఈ నెల.
విదేశాల్లో ఉన్నవారికి, విదేశాల్లో ప్రయత్నం చేసేవారికి మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. దయచేసి ఇటు అటు మారకండి, ఎక్కడ ఉన్నారో అలాగే ఉండండి. ఇప్పుడు ఎక్కడ కూడా ప్రయాణాలు పెట్టుకోకండి, అన్నీ సర్దుకుంటాయి. కార్తీక మాసం తర్వాత మీకు అన్నీ సర్దుకుంటాయి, జాగ్రత్తగా ఉండండి. రాజకీయ నాయకులకి శని యొక్క స్వరాశిలో ఉండడం వల్ల ప్రజా మద్దతు కాస్త మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. గౌరవ మర్యాదలకి లోటు ఉండదు, కానీ జాగ్రత్తగా ఉండండి. రైతులకి వర్షపాతం అనుకూలంగా ఉంటుంది, పంట బాగా ఉంటుంది, ప్రభుత్వ సహాయం కూడా వస్తుంది, సబ్సిడీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ కానీ మధ్యస్థంగా ఉందని చెప్పచ్చు. జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టండి. కొత్త పెట్టుబడులు పెట్టి రిస్క్ అవ్వకండి, రిస్కీ పెట్టుబడులు అసలే పెట్టకండి. ఇల్లు కొనుగోలు, భూమి కొనుగోలు అవకాశాలు మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి, ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఓవరాల్ కుంభరాశి మిత్రులారా జాగ్రత్త ఉంటే మంచిది కదా, అన్ని రకాలుగా బాగుంటుంది. రానున్న రోజులన్నీ మంచి ఫ్రూట్స్ మనం పొందుతాం. అప్పటి వరకు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ నెల మీరు చంద్రాష్టమం 18 అక్టోబర్ రాత్రి 10:42 నుండి 21 అక్టోబర్ ఉదయం 9:36 వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు వాహనం నడిపేటప్పుడు, కొత్త ఒప్పందాలు సంతకాలు పెట్టేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ప్రత్యేకించి కుటుంబ సభ్యులందరూ కూర్చొని ఒక చోట మాట్లాడి ఎలా నిర్ణయం తీసుకుంటే అలా మంచిదని మాట్లాడుకుని, కానీ తప్పుడు నిర్ణయాలు వెళ్ళి ఇబ్బంది పడకండి. ఈజీ మనీ అలవాటు పడకండి, జాగ్రత్త. ఏం చేయాలి, పరిహారం ఏం చేయాలంటే శని భగవాన్ని ప్రార్థన చేయండి. దేహి మే బుద్ధి వైశిష్ట్యం దేహి మే నిత్య యవ్వనమా. స్వామివారికి నీలాంజన సమాభాసం, శని భగవానుడా ఈశ్వరా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం. భగవంతుడా కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్న మంద ప్రచోదయాత్. మాకు అనుగ్రహాన్ని ఇవ్వండి, మీరు తప్ప మాకు శరణాగతి వేది లేదు. సర్వస్వ శరణాగతిని ప్రార్థన చేయండి. శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి, శివాలయంకి వెళ్ళి అభిషేకం చేయండి, చండీ సప్తశతి పారాయణం చేయండి, హనుమాన్ చాలీసా అనుక్షణం పారాయణం చేయండి. అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నీలం, అదృష్ట దిక్కు పడమర, శుభ సమయం సాయంత్రం 4 నుంచి 5:30 మధ్యలో ప్రతిరోజు ఏదైనా నిర్ణయాలు తీసుకోండి. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, date of birth, time of birth, place of birth మాకు 9000666149, 9000777149కి వాట్సాప్ చేయండి. మీకు అన్నీ కూడా చెప్తాం. విజయోస్తు.